Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి మంచి డిజైన్ శారీస్ అయితే తీసుకొచ్చానండి. ఇవి డైలీ వేర్కైనా బాగానే ఉంటాయి, ఏదైనా ఫంక్షన్స్కి వాటికి కూడా సింపుల్గా అయితే చాలా బాగుంటాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ప్రతి ఒక్కటి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అన్ని శారీస్ కూడా చాలా బాగున్నాయి. జస్ట్ ఈ కాస్ట్ వచ్చేసి 399 రూపీస్ మాత్రమేనండి. ఎక్కడికైనా డెలివరీ అయితే చేస్తాము. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి, లేకపోతే షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది SUBSCRIBE చేసుకోకపోతే. ఇప్పటి వరకు ఎవరైనా SUBSCRIBE చేసుకోకపోతే ఇప్పుడే SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. అలాగే మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. మీరు ఎలాంటి శారీస్ కోరుకుంటున్నారో కూడా మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. శారీస్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఒక్కొక్క శారీస్ కూడా ఎలా వచ్చాయనేది నేను ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఓవరాల్ శారీ అయితే ఈ విధంగానే ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఈ డిజైన్లో. ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుందండి. సింపుల్గా ఉంది. బ్లౌజ్ పీస్ కూడా ప్లెయిన్గానే ఉంటుంది, కానీ చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్ అయితే వస్తుంది. ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ శారీ ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇది బ్లౌజ్ పీస్ అండ్ పళ్ళు ఎలా వచ్చిందనేది నేను చూపిస్తాను. పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను. బ్లౌజ్ పీస్ అనమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్తో వచ్చింది. చాలా బాగుందండి శారీ అండ్ పళ్ళు. శారీ కలర్తోనే ఇచ్చారు బ్లౌజ్ అనేది. నెక్స్ట్ శారీ కూడా చూపిస్తాను. నెక్స్ట్ శారీ చూపిస్తానండి, ఓపెన్ చేసి చూడండి. నెక్స్ట్ శారీ చూపిస్తాను చూడండి, బ్లౌజ్ అండ్ పళ్ళు. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. ఓవరాల్గా ఇలా అయితే ఉంటుంది. చాలా బాగుందండి శారీ డిజైన్ కానీ పళ్ళు డిజైన్ కానీ. నెక్స్ట్ శారీ చూపిస్తాను, లాస్ట్ శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ దీనికి కూడా చూపిస్తాను చూడండి. పళ్ళు పట్టండి, ఇదంతా కూడా పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. 399 మాత్రమేనండి. ఎవరైనా ఇంకా మన ఛానల్ని SUBSCRIBE చేసుకోకపోతే SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.